ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం తిరుమలకొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో ఈ మధ్య కార్తీక మాసం సందర్భంగా చాలా అనేక అభిషేకాలు జరిగింది. మేము లోపలికి అలౌ చేస్తాం, స్వయంగా భక్తులు చేసుకోవచ్చు. ఎందుకంటే కాశీ విశ్వేశ్వరుడు ఆయన సకల దేవతా స్వరూపం, సర్వాంతర్యామి. ప్రతి జీవిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశిలో లోపల బయట విశ్వమంతా వ్యాపించి ఉండేటటువంటి ఆయన అరుణకాంతితో ఆ కాశీ విశ్వేశ్వరుడు, ఆయనే రాజరాజేశ్వరి, ఆయనే కాశీ విశ్వేశ్వరుడు. అయితే ఈ అభిషేకాలు చేసినప్పుడు బయట వచ్చిన భక్తుని లోపలికి మేము అలౌ చేసి పంచామృతం పాలతో, పెరుగుతో, పండ్లతో, తేనె, నెయ్యి అట్లా పంచామృత అభిషేకాలు చేసాం. ఈ చేసినందువల్ల మనం పోసేటప్పుడు శంకుతో కూడా పోయొచ్చు, మనం పాలు నీళ్లు శంకుతో పోయొచ్చు, ఏది దేనితోనైనా గ్లాస్తో పోయొచ్చు. కొంతమంది ఇట్లా పోస్తారు, పోయకూడదు, తప్పు. ఇది అపర అంటారు దీన్ని, ఇది పర అంటే ప్రకృతికి సంబంధించింది. పైనుంచి కిందకు వచ్చేది ప్రకృతిలోకి వస్తుంది, కింద నుంచి పైకి పోతే అపర, పైనుంచి కిందకు వస్తే మనం జీ జీవత్వం అంటే డౌన్ఫాల్, పంచభూతాలలోకి వస్తుంది. అందువల్ల మనం ఇట్లా అంటే ఇది లయం, శరీరాన్ని వదిలిపెట్టినటువంటి ఆత్మలకి మనం ఇట్టు చేయాలి. ఏదైనా ఇట్ట పోయొచ్చు, ఇట్టా పోయాలి, మనం ఇట్ట ముందుకే పోయాల. ఇది మనం పోసేటప్పుడు కూడా కొంతమంది వెనక్కి తిప్పుతారు, ఇట్ట ఇట్ట తిప్పకూడదు, అపసవ్య దిశలో తిప్పకూడదు. పాలు కానీ ఏదైనా పోసేటప్పుడు శివలింగాన్ని ఏ దేవతా కార్యక్రమం చేస్తున్నా మనం పూలు పెట్టేటప్పుడు ఇట్లా పెట్టుకుంటూ పోవాలి, యజ్ఞగుండం చుట్టూ. కుంకుమ బొట్లు పెట్టేటప్పుడు ఇట్లా పెట్టుకుంటూ పోవాలి, కుడి పక్కకే పెట్టాలి కానీ ఎడం పక్కకి పెట్టకూడదు. అట్లే యజ్ఞంలో సామాన్లు వేసేటప్పుడు ఇట్ట వేయకూడదు, రాళ్లతో కొట్టినట్టు ఇట్లా ఇసిరేయకూడదు. మనం అన్నం వడ్డించేటప్పుడు గిన్నెలో ఎంతో వినయంగా, మర్యాదగా, గౌరవంగా వడ్డియాలి మనం. అట్లే యజ్ఞం కూడా అది ఒక పాత్ర లాంటిది. అక్కడ సకల దేవతా స్వరూపం అగ్నిదేవుడు, ఆయన సకల దేవతా స్వరూపం. ఆయన దాంట్లో ఆ అగ్నిదేవుడు ఎక్కడ మండుతున్నాడో అక్కడే వేయాలి మనం మెటీరియల్, పక్కన వేయకూడదు. తర్వాత ఇట్ట వేయకూడదు, హృదయ కమలం నుంచి వేయాలి, ఇట్లా పట్టుకోవాలి సా ద్రవ్యాలు ఇట్లా వేయాలి. ఈ నెయ్యి వేసేటప్పుడు ఇట్టే వేయాలి, ఇట్ట వేయకూడదు నెయ్యి వేసేటప్పుడు. అట్లా అభిషేకం చేసేటప్పుడు మనం ఇట్లా పోయొచ్చు, ఏదైనా కూడా ఇట్లే పోయాలి. ఇవన్నీ సవ్య అపసవ్యది అంటారు. తర్వాత అభిషేకం చేసినాక మనం శుద్ధోదక స్నానం చేసేటప్పుడు కొంతమంది అక్కడే చేయి పెట్టేస్తుంది శివలింగం మీద మనం నీళ్లు పోసేటప్పుడు. అంటే వాళ్ళ చేతికైన పంచామృతం ఏదన్నా దా అక్కడే కడిగేస్తారు పైన స్వామి తల మీదనే. అది చాలా నేరం, తప్పు. మనం పక్కన కడుక్కోవాలి, శివలింగం మీద చేతులు కడుక్కోకూడదు. ఆ విధంగా ఈ పంచామృత అభిషేకాలు చేసి మనం దండిగా చేయాలి పంచామృత అభిషేకం. దేనికంటే ఆడకు వచ్చిన భక్తులు పేదోళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు రోజు యాపిల్ పండు తినరు, వాళ్ళు బత్తాయిలు తినరు, వాళ్ళు ద్రాక్ష తినరు, వాళ్ళు తేనె తినరు, నెయ్యి తినరు, అట్లే పెరుగు పాలు డైలీ. అంటే ఇవన్నీ కలిపి భగవంతుడికి మనం సమర్పించి శివలింగం పోసి అదంతా తీసి ఒక బకెట్కి ఒక పాత్రకి అందరికీ ఒక గ్లాస్ ఇవ్వాలి. దాంట్లో విటమిన్స్ ఉంటాయి, అది బలవర్ధకమైనటువంటి ఆహారం పంచామృతం. అందుకని గుళ్ళోకి వచ్చిన భక్తులందరికీ కులమత భేదాలు లేకుండా, ధనిక పేద లేకుండా అందరూ వస్తారు కాబట్టి వాళ్ళందరికీ ఒక పౌష్టికాహారం వారానికి ఒక రోజు, ఒక సోమవారం ఒక శివుడికి అభిషేకం పంచామృతం, ఒక శనివారం వెంకటేశ్వర స్వామికి, విష్ణువుకి, అట్లా అమ్మణ్ణికి శుక్రవారం, ఇట్లా పంచామృత అభిషేకాలు చేసినప్పుడు విగ్రహాలకి అది అందరికీ పంచాలి అక్కడ ఉండేవాళ్ళు. అందువల్ల మనం ఈ అభిషేకం దేవతారాధన చేసేటప్పుడు మనం ఏం చేస్తాం, ఆ దేవతగాడ ఒక పూజారి ఉండి చక్కగా పూజలు చేస్తే గ్రామంలో మనం చాలా ఫలితం వస్తుంది అక్కడ. తర్వాత మంత్రం చెప్పాలి. మనం గర్భగుడిలో పోతే వేరే వ్యవహారాలు ఉండకూడదు. గర్భగుడిలో నమశివాయ నమశివాయ జై జై శంకర హర హర శంకర అంట లోపల మననమే ఉండాలి. గుళ్ళో పోయినాక మంత్రం మీద ఉండాలి, మనసునే మంత్రం మీద ఉండాలి. ఏ బంధువులతో మాట్లాడకూడదు, స్నేహితులతో మాట్లాడకూడదు. అది అమూల్యమైన టైం, ఎంతో గొప్ప టైం గుళ్ళో పోయింది. మనం ఇంట్లో వ్యవహారాలు చేస్తాం. మన గుణమే రజోగుణం, తమో గుణం, సత్వగుణం, ఈ గుణాలతో ఉంటుంది మనసు. టైం అంతా వ్యర్థం చేసుకుంటున్నాం. పశుపక్షాదులు డజన్ డజన్ల పిల్లలు కంటుండే, అవి పూజలు చేస్తాయా? అవి అభిషేకాలు యజ్ఞాలు చేస్తాయా? అవి మస్తోత్ర పారాయణ చేస్తాయా? మంత్రజపం చేస్తాయా? తపస్సు చేయగలవా? ఎన్నుకో సకంగా పెట్టి చేయలేవు. మానవ జన్మ అంత గొప్పది వచ్చింది, దీన్ని సార్థకం చేసుకోవాలి. మనం ఎప్పుడు ఇంట్లో పూజ చేస్తే నీ కుటుంబం వరకే, నువ్వు ఇంట్లో వంటకాలు చేస్తే నీ కుటుంబం వరకే. తర్వాత నువ్వు గుళ్ళో పూజలు చేస్తే ఆ గ్రామానికి అంత బలం వస్తుంది, ఆ దేవత రక్షిస్తాడు, మనకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు, సంపూర్ణ ఆరోగ్యాన్ని, మన రోగాల్ని తీసేస్తాడు, రాత్రి కల్లాకు వస్తాడు, ఆపరేషన్లు చేస్తాడు, శుద్ధి చేస్తాడు. ఇవన్నీ దేవతలు మనం కాపాడతారు. గ్రామ దేవత రాత్రి డ్యూటీ చేస్తుంది, గస్తీ తిరగద్దు గ్రామ దేవత.
భూతపేత పిశాచాలను పారదోలద్ది రానీదు, రాక్షసమాయను రానీదు. గ్రామంలో ఆరోగ్యంగా ఐశ్వర్యంగా పంటలు బాగా పండాలంటే గ్రామంలో ఉండే గుడిలో నిత్యం పూజలు చేయాలి. ఎవరేం చేయొచ్చు, పూజారి మీదే పూజారి వచ్చి చేయాలనేది అది ఒక్క భ్రాంతి, మన భ్రాంతి. గ్రామంలో అంతమంది మనుషులు ఉన్నారు, అందరూ ఎవరైనా పోయి భజన చేయండి. హరే రామ హరే రామ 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 హరే హరే, శ్రీరామ జయ రామ జయ జయ, ఏదో నమశివాయ, ఎన్ని మంత్రాలు లేవు, ఎన్ని పాటలు లేవు. ఈరోజు గ్రామంలో అందరూ దానివల్ల ప్రోత్సహించండి. మీరు చేయకపోతే చేయించండి, మైక్ పెట్టండి ఒక గంట రోజు సాయంత్రం ఉదయం మంచి దేవతా స్తోత్రాలు పెట్టండి. ఉదయం ఒక గంట, సాయంత్రం గంట, దైవ నామస్మరణ, భగవద్గీత రోజు వినాలి. ఎందుకంటే అది మన జీవితం, మనం ఎట్ట నడవాలా, మనం ఎట్ట బతకాల అనేదాన్ని సూచించేది భగవద్గీత. అందుకని గ్రామ దేవతలు మనల్ని కాపాడతారు రాత్రులంతా ప్రొటెక్షను, పగులు మనకు కావాల్సిన అష్టైశ్వర్యాలు ప్రసాదించేది ప్రధాన గుడి దేవత. మనం విస్మరించకూడదు. మనం ఏదో పండుకొని పండించామా, వ్యాపారం చేసామా, సంపాదించుకున్నామా అనేది కాదు. తర్వాత మనం ఈ కార్తీక సమారాధనలు జరుగుతాయి. అందరూ ఫ్రెండ్స్కి ఫోన్ చేసి ఒక్కొక్క వీధిలో కొంతమంది పోతారు గుళ్ళకి, అన్నీ వండుకుంటారు. నాలుగు రకాల వడలు, పాయసాలు, పబ్బాలు అన్నీ వండుకొని ఆడపోయి వాళ్ళే తింటారు కూర్చొని. ఇంక పక్కన ఎవరన్నా ఉంటే పిలవరు, కూర్చొని పిలవరు. అందుకు కాదు నువ్వు తినేదానికి కాదు అక్కడికి ఎత్తుకోపోయేది. గుడికి ఎత్తుకోపోయినప్పుడు అక్కడ ఎవరైనా వాచ్మెన్లు, అక్కడ ఉండే సేవ చేసేవాళ్ళు, అక్కడ పేదోళ్ళు ఎవరో రోజు తినలేని వాళ్ళు ఉంటారు, అట్లాంటి ఎన్ని పదార్థాలు వాళ్ళని పిలిచి చక్కగా వాళ్ళకి ఇస్తరేసి తృప్తిగా పెట్టాల. వాళ్ళ రూపంలో ఆ శివపార్వతులు, లక్ష్మీనారాయణులు, సకల దేవతలు కూడా ఆ పేదోళ్ళ రూపంలో ఆకలితో ఉంటారు కాబట్టి వాళ్ళు తీసుకుంటే ఆ దేవ సంతుష్టులై మీకు పుణ్యం వస్తుంది. మీరు అన్నీ వండుకొని రకరకాలు ఎత్తుకుపోయి మీరే కడుపు నిండా తిని మీరు ఇంటికి వస్తే మీకు పుణ్యం ఏం వస్తుంది? మీకేం రాదు, పుణ్యం రాదు. ఎందుకు? మనం ఇంకొకరు పెట్టేదానికి గుడి అనేది గ్రామానికి సంబంధించింది. ఆడ పేదాలే ధనికాలే, కులాలు లేవు, మతాలు లేవు. ఎవరికైనా మనం అక్కడ అందరికీ పెట్టేదానికి పోతాము. అదే సమారాధన. కార్తీక సమారాధన అంటే ఆ కులంలో ఒక కులం పేరుతో కూడా చేస్తున్నారు. ఆ కులంలో పేదవాళ్ళు ఉండరు, ధనికులు ఉండరు. వాళ్ళందరినీ మనం సమిష్టిగా వాళ్ళకు కూడా మంచి భోజనం పెట్టాలా, వాళ్ళకి ఏదైనా మనం దాన ధర్మాలు చేయాలా. అట్లా ఈ సమారాధనలు జరిగేది. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.